దివ్యాంగులకు యూడీఐడీ కార్డుల పంపిణీని జిల్లా కలెక్టర్ హనుమంతరావు చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ ఆలోచనతో ఒకే కార్డు ఒకే విధానం కింద ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ ఈ కార్డు ద్వారా దేశంలో ఎక్కడికి వెళ్లినా వైద్య సహాయం, ప్రభుత్వ రాయితీలు, అవకాశాలు పొందవచ్చని తెలిపారు. గతంలో ఈ విధానం లేక ఇతర రాష్ట్రాల్లో దివ్యాంగులకు ఇబ్బందులు ఎదురయ్యేవని, ఇప్పుడు అలాంటి సమస్యలు ఉండవని వెల్లడించారు. జిల్లాలో పంతొమ్మిది వేల ఏడు వందల మంది దివ్యాంగులకు ఈ కార్డులు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర పథకాలు ఈ కార్డు ద్వారానే అందుతాయని, అందరూ దీన్ని వినియోగించుకోవాలని కలెక్టర్ హనుమంతరావు సూచించారు. జిల్లా ఆసుపత్రిలో జరిగిన కార్యక్రమంలో మొదట ఐదుగురికి కార్డులు అందజేశారు. అడిషనల్ డిఆర్డీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎక్కడైనా ప్రభుత్వ రాయితీలు, ట్యాక్స్ సౌలభ్యాలు పొందవచ్చన్నారు. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
ఓ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం మేరకు, ఆదేశాల మేరకు మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారంగా యూడిఐడి అనేది ఈరోజు ప్రక్రియ ప్రారంభమైంది. మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో లాంఛనంగా కొంతమంది ఈరోజు స్టార్ట్ చేశాం. ఇది నిరంతరంగా స్లాట్స్ బుక్ చేసుకొని కంటిన్యూ అవుతుంది. మన జిల్లాలో పంతొమ్మిది వేల రెండు వందల యాభై మంది ఉన్నారు. వీరికి స్లాట్స్ ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఇది ఒక సర్టిఫికేట్గా అన్ని రకాలుగా మనకు ఉపయోగపడటానికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ, హెల్త్ కేర్ కానీ, పెన్షన్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానీ, ట్రావెల్ కన్సెషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో అన్ని సదుపాయాలకు కూడా రాబోయే కాలంలో ఇదే మనకు ప్రామాణికం అవుతుంది.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూడిఐడి కార్డుని జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసుకోబడుతుంది. సో మన జిల్లాలో ఉన్న వికలాంగులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూడిఐడి కార్డ్స్ని జా ఈ రోజు నుంచి జారీ చేయడం జరుగుతుంది. సో ఈ కార్డు వల్ల ప్రతి ఒక్క వికలాంగుడికి కేంద్ర ప్రభుత్వం యొక్క యూని యూనిక్ ఐడి కార్డ్ నంబర్ అనేది వస్తుంది.